సందర్భంలో సృజన్ గారు చాలా సింపుల్గా మేము చెయ్యము, మేము పూజించం, పూజించడం మహాపాపం అని చెప్పారు. ఆ విషయంలో చాలా సంతోషం. బోధకని నడవడికకి చాలా డిఫరెంట్ కనబడుతూ ఉంది. నిజానికి బోధకి నిజాలకి చాలా తేడా కనబడుతుంది. ఇక్కడ మీ ప్రసంగాలు ఏంటి అని మేము అడగట్లేదు, జరుగుతున్నది ఏంటి అని మేము అడుగుతున్నాం. కానీ దానికి మాత్రం సమాధానం రావట్లేదు. ఇప్పుడు మేమందరూ కౌంటర్లు ఇచ్చిన తర్వాత కూడా, మేము చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇందాక 20 నిమిషాల్లో ఏ పాఠం అయితే వచ్చిందో సేమ్ అదే పాఠం వస్తుంది తప్ప సమాధానం వస్తుందని మాత్రం నేను అనుకోవట్లే. తర్వాత కొండ మీద ఎక్కకూడదు అంటే సాధారణంగా వాళ్ళు మనకి ఎలా చెప్పొచ్చు, కొండ మీద ప్రసంగం చేశాడు, జనం అందరూ వెళ్ళారు, కొండ మీద 5 రొట్లు 2 చేపలు పెట్టాడు, వెళితే అని వాళ్ళు చెప్పచ్చు.
యేసుక్రీస్తే మొదటి పాపి అయితే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు ఎదుర్కొంటారు ఇప్పుడు ఇవన్నీ, అది చెప్పచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్న విధి విధానాలకి క్రొత్త నిబంధనలో ఉన్న విధి విధానాలకి డిఫరెంట్ ఉంది. మనం కూడా ఆలోచించాలి. అదే మెయిన్ పాయింట్, దాని మీద పోవాలి. ఇక మళ్ళీ పాత నిబంధనలో తీసుకొచ్చి వచనాలు తీసుకొచ్చి మనం కూడా వాదించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే పాత నిబంధనలో ఉన్న విధి విధానాలు కొన్ని వస్తు సంబంధమైన ఆరాధనలో పర్మిషన్ ఉంది అక్కడ. ఇక్కడ కొత్త నిబంధనలోకి వచ్చినప్పటికీ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. అక్కడ పాత నిబంధనలో ఒకవేళ కొండ ఎక్కి మోషే దేవుడితో మాట్లాడతాడేమో కానీ ఇక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా నామమందు ఎక్కడ కూడి ఉంటాడో అక్కడికి వచ్చేసింది దేవుడు. అక్కడ పాత నిబంధనలో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో తెర ఉంటుంది. కానీ క్రీస్తు సిలువ తర్వాత ఆ తెర చిరిగిపోతుంది. అంటే క్రీస్తు ఏమయ్యాడంటే అందరి వాడు వచ్చేసాడు. అందుకని పాత నిబంధనలో కొండలున్నాయి, ఎక్కారు, మాట్లాడారు, అక్కడ బలిపీఠం ఉంది, ఆ మందసం ఉంది, అక్కడికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశారు. కాబట్టి ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు వారి నుంచి వచ్చే సమాధానం నేను ముందే ఊహించేసాను. ఏంటంటే మీరు ఇప్పుడు ఏం జరుగుతుందో అదే అడుగుతున్నారు కాబట్టి నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు మా వాళ్ళు చేసేది కూడా విగ్రహారాధన కాదు అంటారు ఆయన. ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు చేసేది కూడా విగ్రహారాధన కాదు. ఎందుకంటే బైబిల్ ముందెట్టుకుని ప్రార్థన చేస్తారు అంటే బైబిల్ని ఆరాధించినట్ట? మంచం ముందు మోకరించి ప్రార్థన చేస్తారు, మంచాన్ని ఆరాధించినట్ట?
అని ఇప్పుడు వాళ్ళు మనకి రివర్స్లో చెప్పే అవకాశాలు, వారిని వారు సరి చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు బైబిల్ ముందు ఉంది, మనం ప్రార్థన చేసుకుంటున్నామంటే బైబిల్కి చేస్తున్నాము అనే ఉద్దేశంతో చేయరు ఎవరు. మంచం ముందు ఉంది మోకరించి ప్రార్థన చేస్తున్నా అంటే ఇప్పుడు నేను మంచానికి చేస్తున్నాననే ఉద్దేశంతో ఎవడూ చేయడు. కానీ ఈ romancatholic సంఘాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక విగ్రహం పక్కన ఉంటే దారంటా పోయే వ్యక్తి కూడా విగ్రహం దగ్గరికి పనిగట్టుకెళ్ళి అక్కడ ఆ పాదాల దగ్గర మోకరించి చేతులు పెట్టి ఇలా మొక్కుకుని ఇలా కళ్ళు కత్తుకునే లక్షణాలు కూడా కోకొల్లలుగా కనబడతాయి ఆ సంఘాల్లో. ఇప్పుడు ఫోటో అనేది ఏంటంటే వాళ్ళు అంటారు గుర్తు కోసం మేము క్రిస్టియన్స్ అని గోడకు ఫోటో ఉంటుంది. ఇప్పుడు ప్రొటెస్టెంట్ల ఇళ్లల్లో కూడా ఏముంటాయి? ప్రొటెస్టెంట్ల ఇళ్లల్లో కూడా ఫోటోలు ఉంటాయి, క్యాలెండర్ల మీద యేసుప్రభు బొమ్మలు ఉంటాయంట. ఇప్పుడు యేసుప్రభు బొమ్మ ఉండడం అంటే గుర్తు అన్నారు, ఓకే గుర్తు అని అనుకుందాం. ఆ ఫోటోకి ఈ ప్రొటెస్టెంట్లు దండేశారు అనుకోండి, యేసుప్రభు ఇంట్లో పెట్టుకుని ప్రొటెస్టెంట్లే ఆ ఫోటోకి వీళ్ళు దండేశారు అనుకోండి, అది విగ్రహారాధన. ఇప్పుడు ఈ రోమన్ క్యాథలిక్ సంఘాల్లో జరిగేది ఏంటంటే యేసుప్రభు సిలువ మీద ఉంటే ఆ సిలువ మీద పైకి ఎక్కి మరీ దండేస్తారు, ఏదో సింహాసనం మీద ఉన్నట్టు. ఇప్పుడు సంతోషంగా ఉన్నవాడికి దండ వేయాలా లేకపోతే బాధలో ఉన్నవాడికి దండ వేయాలా? అసలు ఐసీలో ఉన్నవాడికి పట్టుకెళ్ళి దండ అయితే అది అవమానం. అది నిజంగా ఆ యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ మీద ఉంటే ఆ సిలువకు దండేస్తారు, మరియ తల్లికి దండేస్తారు, యేసుప్రభు విగ్రహానికి దండేస్తారు, బాలయేసుకి దండేస్తారు. అంటే ఇవన్నీ ఏ కోవలో, ఈ కోవలో ఇవన్నీ ఏ కోవలో వెళ్ళిపోతున్నాయంటే విగ్రహారాధనకి చాలా దగ్గర సంబంధంగా వెళ్ళిపోతున్నాయి. విగ్రహారాధనే అది కాదు అనడానికి లేదు. బొమ్మకే వాళ్ళు సమర్పించుకుంటున్నారు, పూలు పళ్ళు అన్నీ కూడా బొమ్మకే సమర్పించుకుంటున్నారు. దేవుడికి సమర్పించుకుంటున్నారు అని అడ్డెట్టడానికి కుదరదు, అక్కడ మాత్రం బొమ్మకే సమర్పించుకుంటున్నారు. విగ్రహారాధన చాలా స్పష్టంగా జరుగుతుంది.
అంటే హైదరాబాద్లో నేను చూసాను, కొవ్వొత్తి అంటారు, ఊదొత్తులు ఉంటాయి కదా, ఊదొత్తులు కూడా పెడుతున్నారు.
ఇప్పుడు నేను చెప్పే కొవ్వొత్తులు,
ఊదొత్తులు ఉంటాయి కదా.
ఓకే. మళ్ళీ ఈ పుణ్యక్షేత్రం అంటే ఏంటి నాకు తెలిసి ఒక ప్లేస్ని హైలైట్ చేయడం. పుణ్యక్షేత్రం ఇప్పుడు హైందవ దేవ ఆచారాలు ఉన్నాయనుకోండి, తిరుపతి వెళ్ళి ఒక్కసారైనా కొండ ఎక్కితే పుణ్యం కట్టుకుంటాం అంటే వాళ్ళు దేన్ని హైలైట్ చేస్తున్నారు అక్కడ? ఆ కొండ ఎక్కితే మహాపుణ్యం, జీవితమే ధన్యం అని ఆ ప్లేస్ని హైలైట్ చేస్తున్నారు. సేమ్ అదే కోవలో ఒక్కసారైనా గుణదల మాట ఆ కొండ మీద అడుగెట్టామంటే జీవితమే ధన్యవాదం. ఏమైంది ఇప్పుడు? ఇది విగ్రహారాధన స్పష్టంగా జరిగింది కదా. ఆ ప్లేస్ హైలైట్ అయింది, దేవుడు హైలైట్ అయ్యాడో లేదో తర్వాత విషయం. ప్లేస్ హైలైట్ అయింది, ఒక ప్రదేశం హైలైట్ అయింది. కాబట్టి ఆ ప్లేస్ని హైలైట్ చేయడం పుణ్యం. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఉన్న విషయాలు కొత్త నిబంధన గ్రంథంలో ఉన్న విషయానికి చాలా డిఫరెంట్ ఉంటుంది.
సంఘం కొత్త నిబంధన ప్రకారంగా కట్టబడాలి తప్ప పాత నిబంధనలో మందసం ఉంది, పాత నిబంధనలో కొండ ఉంది, కొండ మీద దేవుడు మాట్లాడాడు, ఇవన్నీ తీసుకోవడానికి అవకాశం లేదు. ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడ ప్రార్థన చేస్తారో అక్కడ నా దేవుడు ఉంటాడు. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించవచ్చు. ఈ రోమన్ కథోలిక్ సంఘానికి వెళ్ళే వారికి నా విన్నపం ఏంటంటే, ఈ నెలగో నాకు ఇచ్చే కౌంటర్ ఏంటనేది నాకు అర్థమైపోయింది. సేమ్ టు సేమ్ మళ్ళీ తిరిగి మనకు అందరికీ వచ్చేస్తాయి. కానీ ఆయన్ని అడిగే కంటే సంఘానికి వెళ్ళే వారికి నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ప్రీచర్స్ ఏం చెప్తున్నారంటే విగ్రహారాధన పాపం అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు వెళ్ళి విగ్రహారాధన చేస్తున్నారో లేదో మీ మనసాక్షికే తెలుసు. మీరు వెళ్ళి ఆ విగ్రహాలకు పూజలు చేస్తున్నారో లేదో, ఆ విగ్రహం మీద పాలు పోస్తున్నారో లేదో చూశాను నేను. విగ్రహం మీద పాలు పోయడం కూడా చూశాను నేను. ఆ విగ్రహం మీద మీరు పాలు పోస్తున్నారో లేదో, ఆ విగ్రహాన్ని పూజిస్తున్నారో లేదో మీ మనస్సాక్షికి తెలుసు. మీ ప్రీచర్స్ ఏం చెప్తున్నారంటే విగ్రహారాధన మహాపాపమని మీ ప్రీచర్స్ చెప్తున్నారు, మేం కాదు. కాబట్టి మీరు చేసే పని వల్ల వాళ్ళకి పబ్బం గడుస్తుంది, వాళ్ళ పబ్బం గడుస్తుంది. ఒకవేళ బాగానే చేస్తున్నారు, ఇది కానీ వద్దు అనుకుంటే ఎక్కువ మంది జనం మన దగ్గర రాకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు చూసి చూడనట్టు పోతున్నారు. కానీ వాళ్ళకు కూడా సత్యం తెలుసు విగ్రహారాధన చేస్తే మహాపాపం అని. ఇప్పుడు దీనివల్ల మీరు విగ్రహారాధన చేసి మీరు నశించిపోవడం అనేది న్యాయం కాదు. కాబట్టి ఈరోజు ఎవరైతే రోమన్ క్యాథలిక్ సంఘానికి అలవాటు పడ్డారో వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పుడు కొత్త నిబంధన సంఘానికి కావాల్సింది పరిశుద్ధత. నాకు తెలిసి క్రొత్త నిబంధనలో ప్రభు కోరుకున్నాడు ఏంటంటే పరిశుద్ధులై క్రీస్తు నామానికి మహిమకరంగా బ్రతకడం. కానీ రోమన్ క్యాథలిక్ సంఘంలో పరిశుద్ధత అనేది చాలా తక్కువ ఉంటుంది అనేది నేను చూసిన, నేను విన్న కొన్ని విషయాలు. వారు ఏం చెప్తున్నారంటే కొంచెంగా తాగవచ్చు, సినిమాలు చూడవచ్చు, పాపం ఏముంది, అందరూ పాపులే చేస్తారు, దానికేముంది, అందరూ పరిశుద్ధులే ఉండాలని గ్యారంటీ ఏం లేదు. సంవత్సరానికి ఒకసారి చర్చికి వెళ్ళినా పర్లేదు. తర్వాత వాక్యాన్ని బట్టి నడవడం కంటే మన పితరులు ఏమేం చెప్పారో దాన్ని బట్టి కూడా
సిస్టర్స్ కూడా వైన్ తాగిన సందర్భాలు కోకొల్లలు.
ఉంటాయి. అంటే
ఈ ఆంధ్రప్రదేశ్లో నాకు చాలామంది తెలుసు.
ఇప్పుడు దీన్ని బట్టి రోమన్ కథోలిక్ సంఘానికి వెళ్ళే సహోదరి సహోదరులకి నా విన్నపం ఏంటంటే, పరిశుద్ధత లేకుండా యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్మి మీరు చేసే పనులన్నీ మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి మీ మనస్సాక్షిని బట్టి ఆలోచించుకోండి. అంతకు మించి మేమేం వాదించలేము, ఒప్పించలేము కూడా. మీ మనస్సాక్షిని బట్టి మీ గుండెల మీద చేసి మీ బైబిలే దీన్ని అనుమతిస్తుందా? ఒక పక్కన మేము చెయ్యము అంటేనే మీరు చేస్తుంటే ఇది అబద్ధమే కదా, ఇది దొంగ బోధే కదా. దీన్ని బట్టి ఒకసారి ఆలోచించేయండి. ఇప్పుడు తర్వాత ఇంకో విషయం ఏంటంటే బానిసత్వం. ఇందులో ఈ రోమన్ క్యాథలిక్ సంఘంలో ఉన్నది ఏంటంటే బానిసత్వం. బానిసత్వం అంటే ఇందాక చెప్పారు, సచ్చినా బతికినా ఆ పోపు కిందే ఉండి సావాలే, ఆ ప్రీచర్ కిందే ఉండి సావాలి. కానీ ప్రొటెస్టెంట్ సంఘం అలా కాదు, పాస్టర్ తప్పు చేస్తే తప్పు చేశాడు, పక్కెళ్ళి సంఘం పెట్టుకుంటారు, ప్రభుని ఆరాధించుకుంటారు, ఊరుకోరు. ఆయన కింద బతకాలి, చచ్చిపోవాలి, ఇంక లేదంటే ఇంక కుదరదు అనే బానిసత్వం ప్రొటెస్టెంట్ సంఘంలో ఉండదు. మార్టిన్ లూథర్ తీసుకొచ్చాడు. మార్టిన్ లూథర్ తర్వాత వచ్చిన వాళ్ళు కొంతమంది కొన్ని పొరపాట్లు చేస్తే వాళ్ళు పరిశుద్ధ సరిదిద్దుకునే అవకాశం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం క్రైస్తవ సంఘానికి దేవుడు ఇచ్చాడు. ఒక మనిషికి బానిసత్వం, ఒక మనిషికి బానిసలు కాదు క్రైస్తవులు, దేవుడికి మాత్రమే బిడ్డలు.
పైగా బ్రదర్ కూడా అన్నారు, తప్పులు చేయొచ్చు, చేసేవాళ్ళు ఉంటారు, దేవుడు దాన్ని పట్టించుకోడు అన్నారు, అది.
మాట్లాడారు. అవును, అది కూడా ఒకసారి మరి ఆలోచన చేసుకోవాలి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రొటెస్టెంట్ సంఘాలకి romancatholic సంఘానికి ఉన్న మధ్య ఉన్న భేదం ఇంకోటి ఏంటంటే, సమర్పణ లేని సేవకులు.